Nellore mayor పీఠం ఆసక్తికర మలుపులకి కారణమవుతోంది. Telugudesam పార్టీలో ఆధిపత్య పోరుకి కేంద్రంగా మారుతోంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి నారాయణకి, రూరల్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న kotamreddy sridhar reddy మధ్య ఆధిపత్య పోరు ఇప్పుడు మేయర్ పీఠం చుట్టూ తిరుగుతుంది. ఆ ఇద్దరు నేతలు ప్రస్తుతం ఉన్న మేయర్ని అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగించేందుకు ఏకాభిప్రాయానికి వచ్చారు. అందుకు అనుగుణంగానే ఇప్పటికే అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇచ్చారు. దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకోబోతున్నారు. డిసెంబర్ పదిహేనో తారీఖులోగా అవిశ్వాస తీర్మానం ప్రక్రియ పూర్తవుతుంది. అవిశ్వాస తీర్మానంలో ఎట్లానూ Telugudesam పార్టీకి పూర్తి మెజార్టీ ఉంది కాబట్టి ఈ తీర్మానం ఆమోదం పొందడం ఖాయం. ఇప్పుడు మేయర్గా ఉన్న స్రవంతి బాధ్యతల నుంచి వైదొలగడం అనివార్యంగా కనిపిస్తుంది. అయితే స్రవంతిని మేయర్ పీఠం నుంచి దించేసిన తర్వాత ఎవరు ఆ పీఠం ఎక్కాలి అన్న దాని మీద ఇరువురు నేతల మధ్య ఏ మాత్రం పొసగడం లేదు. చెరోదారిలోనూ సాగుతున్నారు. ఎవరికి వాళ్లే ఆధిపత్యాన్ని చాటుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. స్రవంతిని మేయర్ పీఠం నుంచి తప్పించేసి ఇన్ఛార్జ్ మేయర్గా రూప్ కుమార్కి బాధ్యతలు అప్పగించాలి అనే ఆలోచనలో kotamreddy sridhar reddy ఉన్నారు. అందుకు తగ్గట్టుగా ఆయన పావులు కదుపుతున్నారు. కానీ రూప్ కుమార్ యాదవ్ కాకుండా ఇప్పుడు డిప్యూటీ మేయర్గా ఉన్న ముస్లిం మహిళకే ఆ బాధ్యతలు అప్పగించి తెర వెనక కథంతా నడపాలి అనే ఆలోచనలో మంత్రి నారాయణ ఉన్నారు. దీంతో ఇరువురి మధ్య ఈ వ్యవహారం తేలడం లేదు. సరిగ్గా ఇదే సమయంలో యానాదుల కులానికి చెందిన ఒక గిరిజన మహిళను మేయర్పేట నుంచి తప్పిస్తే మళ్ళీ మరొక గిరిజన మహిళకే అవకాశం ఇవ్వాలి తప్ప మరొకరికి ఛాన్స్ ఇస్తే గిరిజనుల్లో వ్యతిరేకతకి కారణమవుతుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిరిజన వ్యతిరేకత Telugudesam పార్టీకి చేటు తెచ్చే ప్రమాదం ఉంటుంది అనే అనుమానాన్ని కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. దీంతో స్రవంతిని మేయర్పేట నుంచి దించేస్తే ఆమె స్థానంలో దేవరకొండ సుజాతకి ఆ మేయర్ పీఠాన్ని కట్టబెట్టాలి అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. యానాదుల కులానికి చెందిన స్రవంతి స్థానంలో ఎరుకల కులానికి చెందిన సుజాతకు సీట్ ఇవ్వచ్చు అని అంతా భావిస్తున్నారు. కానీ ఒక మేయర్ని అవిశ్వాసంలో దింపేసిన తర్వాత మళ్ళీ కొత్త మేయర్ ఎన్నిక జరగాలంటే దానికి రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ అది నోటిఫికేషన్ వచ్చి ఆ ప్రక్రియ పూర్తయ్యి ఇదంతా గడిచేసరికి నెల రోజుల వరకు సమయం పట్టేందుకు ఆస్కారం ఉంటుంది. నెల రోజుల పాటు ఇదంతా జరగాలంటే ఆ తర్వాత మళ్ళీ నెల రెండు నెలలకే కాలపరిమితి కూడా ముగిసిపోబోతుంది. ఇంత షార్ట్ టైంలో మళ్ళీ కొత్త మేయర్ ఎన్నిక కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చి ప్రక్రియ అంతా జరుపుతుందా అనే ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. ఇలాంటి తరుణంలోనే ఇప్పుడు ఇన్ఛార్జ్ పీఠం చాలా చాలా కీలకంగా మారుతుంది. ఇన్ఛార్జ్ మేయర్గా రూప్ కుమారే ఉండాలి అనే పట్టుదలతో కోటంరెడ్డి కథ నడుపుతున్నారు. కానీ దానికి నారాయణ చెక్ పెట్టే యోచనలో ఉన్నారు. ఇప్పటికే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మంత్రి నారాయణ హవా నడుస్తోంది. మున్సిపల్ శాఖ మంత్రి కావడం, అక్కడ కమిషనర్ కూడా నారాయణ అనుచరుడిగా మారిపోవడం, ఇలాంటి అనేక కారణాలతో కోటంరెడ్డి కథ నడవట్లేదు. కోటంరెడ్డికి అనేక కార్యకలాపాలు ముందుకు సాగడం లేదు. ఇలాంటి తరుణంలో కోటంరెడ్డి బ్రదర్స్ మున్సిపల్ వ్యవహారాల మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఉపయోగించుకుని తమ మార్క్ రాజకీయం నడపాలి అనే యోచనకు వచ్చారు. కానీ నారాయణ దానికి చెక్ పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. అవిశ్వాస తీర్మానం వరకు ఉమ్మడి నిర్ణయం అయినప్పటికీ ఆ తర్వాత ఏం చేయాలనే దాని మీద ఎవరి దారిలో వాళ్లే అన్నట్టుగా ఇప్పుడు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు సాగుతున్న వైనం నెల్లూరు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. అనేక మలుపులకి ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది. కీలక వ్యవహారంగా మారబోతుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? నెల్లూరు Telugudesam పార్టీలో ఇప్పటికే పెరుగుతున్న అనైక్యతను మరింత పెంచుతుందా? విభేదాలను మరింత తీవ్రతరం చేస్తుందా అనే చర్చకు కూడా ఆస్కారం ఇస్తుంది.